Chandragrahanam అంటే సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే లైన్లోకి వచ్చాక భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. అందుకే చంద్రుడిని చూడలేము లేదా ఎర్రగా కనిపిస్తాడు. ఇది పౌర్ణమి రోజు జరుగుతుంది. గ్రహణ సమయంలో చేయాల్సినవి: గ్రహణానికి ముందే శుద్ధి స్నానం చేస్తారు. దాన్ని పట్టు స్నానం అని కూడా అంటారు. ఇంట్లో ధ్యానం, జపం, పూజలు చేయడం శుభంగా పరిగణిస్తారు. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా, మహామృత్యుంజయ మంత్రము పఠించడం వల్ల శాంతి కలుగుతుందని నమ్మకం ఉంది. గ్రహణం పూర్తయిన తర్వాత తీర్థ స్నానం మంచిది. గ్రహణ సమయంలో ఇంట్లో ఉండి శాంతంగా ఉండడం మంచిది. ఇతరులకు దానం ఇవ్వడం పుణ్యకర్మగా పరిగణిస్తారు. సూతన కాలం తర్వాత సామాను, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయిస్తారు. గ్రహణ సమయంలో చేయకూడనివి: ఆ గ్రహణ సమయంలో ఆహారం తినకూడదు, వండకూడదు అని చెప్తారు. గ్రహణ సమయంలో ప్రయాణం చేయడం మంచిది కాదని చెప్తారు. పెళ్ళిళ్ళు మొదలైన కార్యక్రమాలు వాయిదా వేయాలి. గర్భిణీ మహిళలు గ్రహణ సమయంలో ఒత్తిడికి లోను కాకుండా చూసుకోవాలి, జాగ్రత్త వహించాలి. ఈ ఇన్ఫర్మేషన్స్ మీకు నచ్చినట్లయితే VENU Guru life guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you friends.